హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంట్లో ఉంటే ఏ క్షణం ఎలాంటి మాటలు వినాలో అర్థం కాదు. గుడికెళ్తే కనీసం మనసైనా ప్రశాంతంగా ఉంటుంది. బావకు చెప్పు. అది కాదే, నేను భోజనం చేశాను నవ్య, బావకి చెప్పు అని సీత బాధగా అక్కడి నుంచి వెళ్ళగానే లోపలే ఉండి మాటలన్నీ విన్న ఆది డోర్ లాక్ వేసుకున్నాడు. నవ్య ఆలోచిస్తూ వెళ్తున్న సీతను చూస్తూ అన్ని మాటలు అంటున్నా ఆది ఎందుకు ఏం మాట్లాడడం లేదు, మౌనంగా ఉన్నాడంటే దాని అర్థమేంటి అనుకుని లోపలికొచ్చింది నవ్య. ఆది, ఆది డోర్ కొట్టింది కానీ ఆది డోర్ ఓపెన్ చేయకపోయేసరికి నవ్య ఇంకా తన రూమ్కి వెళ్ళింది. రూమ్కి వచ్చిన ఆది రామ్ మాటలు ఆలోచిస్తూ అలా బెడ్ మీద వాలాడు. గుడికొచ్చిన సీత అక్కడే ఉన్న మెట్టు మీద కూర్చుని దేవుని వైపు చూసింది. ఏం చేస్తున్నావు దేవుడా? కన్న వాళ్ళని దూరం చేశావు, అయిన వాళ్ళని పరాయి వాళ్ళని చేస్తున్నావు. అది చాలదన్నట్లు అందరికీ నన్ను శాశ్వతంగా దూరం చేయాలని చూస్తున్నావా? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చెయ్యి, కానీ నా కారణంగా ఎవరూ బాధపడేలా మాత్రం చెయ్యకు అనుకుని అలా కళ్ళు మూసుకుంది సీత. నీరసంగా ఉండటంతో ఆలోచనలతోనే పోరాడి నిద్రలోకి జారుకుంది. ఇక్కడ రూమ్లో పడుకున్న ఆదికి మెలకువ రావటంతో బయటికి వచ్చాడు. సీత కోసం చూశాడు కానీ ఎక్కడా ఆమె కనిపించకపోయేసరికి ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. ఏయ్ నాయనా, ఏం నాయనా లోపలికి ప్రేయసి లేదా? మళ్ళీ వెతుకుతున్నావు? నాన్న నిన్నేం అంటం లేదురా బాబు, సీత ఇక్కడ లేదంటే వాడి దగ్గరే కదా ఉంటుంది, కావాలంటే ఫోన్ చేయి. ఎందుకు నాన్న? సీత ఇంటికొచ్చిందో లేదో అప్పటి నుంచి మీలో చాలా మార్పు వచ్చింది. మీరు చేసేది మంచి పని అయితే కోపం ఎందుకు వస్తుంది? నాన్న నా మాటలకి నీకు కోపం రావటం, నువ్వు నాతో గొడవ పడ్డం, ఆ సీత ఏడుస్తూ లోపలికి వెళ్ళి కూర్చుని ఏదో జీవిత చరిత్ర రాస్తున్నట్టు ముఖం అలా పెట్టుకోవటం రోజూ జరిగే తంతు. కానీ నీతో మాత్రం వాదించలేనురా. కానీ ఒక్క మాట సీత, ఎందుకో నీకు కరెక్ట్ కాదని అనిపిస్తుంది. అనుభవంతో చెప్తున్నాను. సీత మీద ఆశలు వదులుకో. నేను చూసిన సంబంధం చేసుకుని సంతోషంగా ఉండురా. అది జరిపిన పని. నీ ఏడుపుతో ఏదో ఏడు. ఈ రోజుల్లో మంచిగా చెప్తే ఎవడు వింటాడు? అంతా నీ కర్మ అనుకుని పరశురాం కోపంగా తన రూమ్కి వెళ్ళగానే ఆది బైక్ స్టార్ట్ చేసి గుడికి వెళ్ళాడు. మెట్ల మీద పడుకుని ఉన్న సీతను చూడగానే ఆది గుండె దరుక్కుపోయింది. సీత, సీత అంటూ ఆమెను ఒడిలో తీసుకున్నాడు. బావా అంటూ మెల్లగా కళ్ళు తెరిచింది సీత. సీత, ఏంటి ఇక్కడ పడుకున్నావు? ఏం లేదు బావా, తెలియకుండానే నిద్ర పట్టేసింది. ఏంటి నీరసంగా ఉన్నావు? అసలు భోజనం చేసావా లేదా? చేశాను బావా, కానీ ఎండలో నడిచాను కదా, అరికాల మంటలు, ఎండ దెబ్బకి ఇంకా నీరసం వచ్చేసి నిద్రపోయానని సీత అనగానే, ఎందుకు గుడికొచ్చావు? నేను ఇంట్లో లేకపోతే మామయ్యకి మనశ్శాంతిగా ఉంటుందని వచ్చేసాను బాబా. నిజం చెప్పు సీత, నీకు తెలీదా బావా? మామయ్య అన్ని మాటలు అంటున్నా నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు? నాకు తెలుసు సీత, నువ్వు ఈ మాట అంటావని తెలిసే మౌనంగా ఉన్నావు బావా. అవును, అంటే నువ్వు కూడా మామయ్యలానే నన్ను తప్పుగా అనుకుంటున్నావా అని సూటిగా అడిగింది సీత. నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? రామ్ వచ్చిన తర్వాత నీ మౌనం, మామయ్య మాటలు, రామ్ మాటలకి మీకు కోపం రావటం నేను చూశాను బావా. చూసావు సీత, కానీ ఇది నీకు అర్థం కావటం లేదు. నాన్న మాటల్ని పాయింట్గా తీసుకొని రామ్ నీకు నాకు మధ్యన చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. అందుకే కావాలని అలా మాట్లాడాడు. ఆ మాటలకి నువ్వు బాధతో నన్ను వదిలేస్తావని. రామ్ అలాంటివాడు కాదు బావా. నువ్వు ఎలా చెప్పగలవు సీత? రామ్ అలాంటివాడు కాదని. చెప్పింది చేస్తాడు. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ఉంటాడు. రామ్ కోసం నాకెందుకు తెలియదు బావా? కొన్ని నెలలు తనతోనే కదా కలుస్తున్నాను. ఆ మాత్రం తెలీదా నాకు అని సీత అనగానే ఆది సీత మాటలకి చురుగ్గా చూశాడు. రామ్ కోసం చాలా తెలుసుకున్నావైతే ఈ కొన్ని నెలలు. అవును బావా, ఒకటి ఇద్దరినీ విడదీయాలనుకుంటే మనకు చెప్పి మనల్ని విడదీస్తాడు. అది తన క్యారెక్టర్. అలాంటి దొంగ తిరుగుడు మాటలతో రామ్ ఎందుకు మనల్ని విడదీయాలని చూస్తాడు? ఇలా రామ్ కోసం మాట్లాడుతున్నానని నీకు కోపం రావచ్చు బావా. కానీ తన యాటిట్యూడ్ కొంచెం కాకపోయినా కొంచెమైనా నీకు తెలుసు. చెప్పు బావా, రామ్ మనల్ని విడదీస్తాడా? సీత మాటలకి ఆది ఏం మాట్లాడలేదు. ఇప్పుడు అతని కోపం మనం ఎందుకు మాట్లాడుకోవటం? పద ఇంటికి వెళ్దాం. వద్దు బావా, మామయ్య కోపం తగ్గే వరకు నేను ఆ ఇంటికి రాను. ఓ, మామయ్య కోపంగా ఉన్నాడని ఆ ఇంటికి రావా? రాకుండా ఒంటరిగా దిక్కు మొక్కు లేని అనాథలా ఉంటావా? నా ఉద్దేశం అది కాదు బావా. మామయ్య తన వేలో తను ఆలోచిస్తుంది కరెక్ట్. ఎందుకంటే నేను కొన్ని నెలలు రామ్తో కలిసి ఉన్నాను కాబట్టి నా మీద ఆ మాత్రం అనుమానం ఉంటుంది. కాకపోతే ఎప్పుడు ప్రేమించే పంచే మామయ్య సడన్గా కోపం చూపిస్తుంటే భరించడానికి కొంచెం కష్టంగా ఉంది బావా. నాకు తెలుసు సీత, కానీ ప్లీజ్ నన్ను వదిలి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. పైగా పెళ్ళికి టైం ఎంతో లేదు. మహా అయితే వారం రోజులు. పద ఇంటికెళ్దాం. వెళ్దాం బావా, కాసేపు ఇక్కడే కూర్చుందామా? నీ ఇష్టం అంటూ సీత భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గర తీసుకున్నాడు ఆది. సీత చిన్నగా అతని చేతిని పక్కకు నెట్టి, గుడి కదా బావా, ఇక్కడెందుకు ఇలా కూర్చోవటం అంటూ చిన్నగా నవ్వింది. గార్డెన్లో కూర్చొని సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు రామ్. అవును, చెప్పింది చేయి అనుకున్నా టైంకి అన్ని పనులు జరగాలి, అర్థమైందా? సీరియస్ టోన్తో అని ఫోన్ కట్ చేశాడు. రూమ్ దూరం నుంచి కొడుకుని గమనిస్తున్న వందన బాధగా రామ్ దగ్గరికి వచ్చింది. ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా? నిద్ర ఎలా పడుతుంది నాన్న? భోజనం చేసావా లేదా? చేశాను కానీ ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నావు? డెకరేషన్ వాళ్ళతో అమ్మా. పెళ్లి టైం ఎంతో లేదు కదా, అందుకే ఇప్పటి నుంచే పెళ్లి పనులు మొదలుపెట్టాను. అసలు నీ ఉద్దేశం ఏంట్రా? బాధగా అడిగింది వందన. నా ఉద్దేశం ఏంటమ్మా? నా మనసులో ఏ ఉద్దేశం లేదు. నీ మనసులో ఎటువంటి ఉద్దేశం లేనప్పుడు సీతనెందుకు రెస్టారెంట్కి తీసుకెళ్ళావు? పైగా చాలదన్నట్టు వాళ్ళ మామయ్య ఇంటికి తీసుకెళ్ళి పరశురామ్‌కే వార్నింగ్ ఇచ్చావంట. అదేం పెద్ద విషయం కాదమ్మా. ఆ మెంటల్ దానికి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియటం లేదు. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మా మామయ్య అంత పొడుగు, మా బావ ఇంత పొడుగు అని జపం చేస్తుంది కానీ వాళ్ళ మనసులో ఏముందో తెలిసి కూడా ఇది సిగ్గు లేకుండా ఆ కొంపలో ఉంటుందని కోపంగా అన్నాడు రామ్. వాళ్ళ ఫ్యామిలీ దగ్గర సీత ఎలా ఉంటే నీకెందుకు? సీతను వద్దనుకునే కదా ఆదికిచ్చి పెళ్లి చేస్తున్నావు. మరి ఇప్పుడు ఏంటి సీతను తిడుతున్నావు? అది తిట్టడం కాదమ్మా. ఏం చేయాలి? నీకు ప్రేమ అని కూడా అనరు. తన మీద నాకున్న అభిమానంతో చెప్తున్నాను. వాళ్ళ మామయ్య అయితే చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు. నాకైతే వాడిని అక్కడే చంపేయాలనుంది కానీ ఎందుకులే అని ఊరుకుంటున్నాను. విదిలించుకునే వాళ్ళ కోసం నువ్వు ఇంతలా ఆలోచించడం కరెక్ట్ కాదేమో నాన్న. రామ్ చేతిని పట్టుకుని అంది వందన. నాకు తెలుసమ్మా. కానీ సీత నా దగ్గర ఉన్నన్ని రోజులు నేనెంత బాధ పెట్టినా, తిట్టినా, కోప్పడినా నాకు మంచే చేసింది. నేను కూడా తనకి మంచి చేయాలి కదా! నీ మాటలు, నీ ఆలోచన విధానం నాకు అస్సలు అర్థం కావటం లేదురా. కానీ నీ మీద నీకు క్లారిటీ ఉంటే చాలు అని వందన అనగానే రామ్ తనతో తానే నవ్వుకున్నాడు. కొడుకు నవ్వు చూసిన వందనకి ఏం అర్థం కాలేదు. కాసేపు రామ్‌తో మాట్లాడి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేనెవరికీ అర్థం కానమ్మా, ఒక్క సీతకు తప్ప అనుకుని సీతతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకున్నాడు. తనకి ఫుడ్ పెట్టడం, గొడవ పడ్డం, ఏడవటం అన్నీ ఒక్కొక్కటిగా తలుచుకుని సీతకు ఫోన్ చేశాడు. టెర్రస్ పైన కూర్చుని ఆకాశంలో ఉన్న చందమామను చూస్తూ ఆలోచనలో ఉన్న సీత ఫోన్ రింగ్ అవటంతో నెంబర్ చూడకుండా లిఫ్ట్ చేసింది. హలో తింగరదానా, తిన్నావా? నవ్వుతూ అడిగాడు రామ్. ఆ బేస్ వాయిస్ విన్న సీత ఒక్కసారిగా ఈ లోకంలోకొచ్చి, రామ్ గారు ఏంటి నిద్రపోతున్నావా? లేదు. ఎందుకు ఫోన్ చేశారు? నేను వెళ్ళాక మామయ్య మళ్ళీ ఎక్స్ట్రాలు చేశాడా? చేస్తే మీకెందుకు? చేయకపోతే ఎందుకు? అసలు ఈ టైంలో నాకెందుకు ఫోన్ చేశారు? మెల్లిగా అడిగింది. ఈ టైంలో మొగుడు ఫోన్ చేస్తే ఏమైందండి అని అడగాలి కానీ ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతావేంటే మెంటల్ దానా. సీతకు అర్థమైంది రామ్ తనతో సరదాగా గొడవ పడాలని చూస్తున్నాడని. ఒకప్పటి సీతను కాదు. పై ఫోన్ చేసే ముందు అన్నీ ఆలోచించుకొని చేయండి. ఏడ్సావులే, ఇప్పుడు కానీ ఫోన్ పెట్టావనుకో ఇంటికొచ్చి మరీ నిన్ను చేస్తాను రామ్ గారు కోపంగా అరిచింది సీత. ఎందుకే అలా అరుస్తావు? నువ్వు ఇంకా ఆదిని పెళ్లి చేసుకోలేదు. నేను కట్టిన తాళి ఇంకా నీ మెడలో ఉంది కాబట్టి మూసుకొని మాట్లాడు. ఏంటి మీ దౌర్జన్యం? నేనిప్పుడు మీ భార్యను కాదు కదా! అయినా టైం కాని టైంలో ఫోన్ చేసి విసిగిస్తావేంటి? టైం కాని టైం ఏంటే? కరెక్ట్ టైంకే కదా ఫోన్ చేశాను. తిన్నారా? అబ్బా! చాలా రోజులకి అడిగావేంటి? ఇప్పుడు ఏం కావాలి? నిద్ర పట్టి చావటం లేదు. అందుకే ఫోన్ చేశాను. మీకు నిద్ర పట్టకపోతే నేనేం చేయాలి? ఏం చేయక్కర్లేదు. జస్ట్ కాసేపు నాతో మాట్లాడు. అలా నీ మాటలు వింటూ నిద్రపోతాను.
ఏంటి వేషాలా? కోపంగా అడిగింది. వేషాలే అనుకో, ఏమైనా అనుకో. నీ పాటికి నువ్వు అలా వదిలేసి వెళ్ళిపోయావు. ఒక్కసారైనా ఆలోచించావా నా పరిస్థితి ఏంటి అని? నీ మాస్టర్ ప్లాన్ నాకు బాగా తెలుసు. ఇప్పుడు నాతో ఏదో ఒక రకంగా గొడవ పడాలి. అందుకే ఫోన్ చేశావు. నేనేం నువ్వు అనుకున్నంత తింగరదాన్నైతే కాదు. ఉంటాను. ఏ ఆగు. ఫోన్ పెట్టావంటే నిజంగానే వచ్చేస్తా నవ్వుతూ అన్నాడు రామ్. అబ్బా ఏంటండి మీ గోల? అదేం లేదు సీత. మార్నింగ్ నుంచి డల్గా ఉన్నావు. నేను వెళ్ళాక ఆది నువ్వు మీ మామయ్య గొడవ పడ్డారా? ఆ పరశురాం నిన్నేం అనలేదు కదా? ఎవరు ఏం అనలేదు రామ్ గారు. నిజంగానా? అవును నిజం. మీ దగ్గర ఎందుకు నిజం దాస్తాను? ఎవరేం అనలేదు. మీరు నా కోసం టెన్షన్ పడకండి. నేను బాగానే ఉన్నా. సరే జాగ్రత్త. భోజనం చేసి పడుకో. మీ మామయ్య మళ్ళీ నోరు జారినా నీకు నోరుంది కదా, సమాధానం చెప్పు. ఆ ఉండనా? జాగ్రత్త రామ్ గారు. బాయ్ సీత అంటూ ఫోన్ కట్ చేశాడు రామ్. రామ్ మాటలకి ఆలోచిస్తూ వెనక్కి తిరిగిన సీత ఎదురుగా ఉన్న ఆదిని చూసి షాక్ అయింది.